నేను doctor Vijaya, President of the Indian Stroke Association. ఈ అసోసియేషన్ ఏంటంటే భారతదేశంలో ఉన్న బ్రెయిన్ స్ట్రోక్ మీద పనిచేసే న్యూరాలజిస్ట్ అందరితో కూడినది. పదమూడు వందల సభ్యులు ఉన్నాము. వేరు వేరు రాష్ట్రాల నుంచి మా ఈసీ మెంబర్స్ ఉన్నారు. నేను ఆంధ్ర రాష్ట్రం నుంచి ప్రెసిడెంట్ గా దీనికి పనిచేస్తున్నాను ఈ సంవత్సరం. ఈ మా యొక్క ప్రోగ్రామ్ ఇది చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ అనే ప్రోగ్రామ్ ని పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్ కింద లాంచ్ చేశాము ఈ సంవత్సరం. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో పెరాలసిస్ are brain stroke గురించి అవగాహన తక్కువగా ఉన్నది. దో నలుగురిలో ఒకరికి వచ్చినా కూడా వాళ్ళకి అందరికి తెలియదు దీని గురించి. దీని నుంచి ఎలాగా మనం ప్రివెంట్ చేసుకోవటం అనే అంశం మీద మీకు ఇది ఈ క్యాంపెయిన్ చేస్తున్నాము. సో స్ట్రోక్ అంటే బ్రెయిన్ స్ట్రోక్. బ్రెయిన్ స్ట్రోక్ అంటే మెదడులో జరుగుతుంది. అది అందరికీ తెలిసిన పదం పక్షవాతం. పక్షవాతం అనేది బ్రెయిన్ స్ట్రోక్ అనేది కొంతమందికే తెలుసు. హార్ట్ అటాక్ ఎలా వస్తుందో బ్రెయిన్ స్ట్రోక్ లో మెదడులో రక్త ప్రసరణ తగ్గి లేదా నరం చిట్లి పెరాలసిస్ సంభవిస్తుంది. ఈ పక్షవాతం రావటానికి ముఖ్య కారణాలు హై బీపీ, షుగరు, వంశపారంపర్యం, స్మోకింగ్, ఆల్కహాల్, ఊబకాయం లేదా వ్యాయామం లేకపోవడం, కొన్ని రకాల గుండె జబ్బులు. వీటన్నిటిలో మనం కంట్రోల్ చేయగలిగినవి చాలా ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనది హై బీపీ. హై బీపీ అనేది సైలెంట్ డిసీజ్, అంటే ఎవరికి కూడా తెలియదు. రెండు వందలు ఉన్నా కూడా బీపీ ఉన్నట్టు తెలియదు ఎవరికి. నన్ను చెక్ చేసుకుంటేనే బీపీ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ వాళ్ళ సందేశం ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారి హై బీపీ, మీ ఉన్న బీపీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఉంటే గనక ముందుగా మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి. ఇంకా అవసరమైతే మందులు వాడుకోండి. బీపీకి అవసరమైన మందులు చాలా తక్కువ ఖరీదు, అది కూడా ఉచితంగా లభిస్తున్నాయి మనకి గవర్నమెంట్ వారి సహకారంతో. ఎవ్రీవేర్ ఇన్ ఫ్రమ్ పిహెచ్సి నుంచి నూట నాలుగు నుంచి మందులు ఉచితంగానే ఇస్తారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా వేసుకొని కంట్రోల్లో ఉండేటట్టు చేయాలి. కంట్రోల్ అంటే ఏంటంటే నూట ముప్పై ఎనభై ఉండాలి ఎప్పుడు కూడా, నూట నలభై తొంభై కూడా ఉండకూడదు. ఈ సందేశం ముఖ్యం. రెండోది, పెరాలసిస్ అనేది ఎవరికో వస్తుందని అనుకోవద్దు. ప్రతి నలుగురిలో ఒకరికి పక్షవాతం రావచ్చు. దాని గురించి ఎప్పుడు మీరు అవగాహనలో ఉండండి. దాన్ని గుర్తించడం ఎలా అంటే చిన్న నిమోనిక్ చెప్తున్నాము, బీ ఫాస్ట్ అనేది. బి అంటే బ్యాలెన్స్, తూలొచ్చి పడిపోవటం. ఈ అంటే ఐస్, చూపు మందగించడం లేదా కళ్ళు బూజరు రావటం లేదా చూపు తగ్గిపోవటం అనేది కూడా పక్షవాత లక్షణమే. ఎఫ్ అంటే ఫేస్, మూతి వంకర పోవటం. ఏ అంటే ఆర్మ్, చెయ్యి వీక్నెస్ రావటం, ఉన్నట్టుండి చెయ్యి పట్టు లేకపోవటం. ఎస్ అంటే స్పీచ్, మాట లేకపోవటం, తడబడటం లేదా కన్ఫ్యూజన్, అర్థం కాకపోవటం. ఇవన్నీ వీటిలో ఏ లక్షణం ఉన్నా సరే బీ ఫాస్ట్ లో టైం, టీ అంటే time, time to go to emergency. వెంటనే లేట్ చేయకుండా మీరు న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సిటీ స్కాన్ చేయించుకోవాలి. సిటీ స్కాన్ అనేది ఈసీజీ లాగా అనమాట. హార్ట్ అటాక్ ఈసీజీ లాగా ఎలాగోనో బ్రెయిన్ స్ట్రోక్ సిటీ స్కాన్ అలాగా.
దాంట్లో మనకి క్లాట్ ఉందా, బ్రెయిన్ హెమరేజ్ ఉందా అని తెలుస్తుంది. ఒకవేళ క్లాట్ ఉంటే దానికి గోల్డెన్ అవర్ లో కనుక మీరు వస్తే, నాలుగున్నర గంటలు అనమాట golden hour, clot busting drugs మందు ఇంజెక్షన్ ఇచ్చి ఐదు సెకండ్లో ఒక ఇంజెక్షన్ ఇవ్వచ్చు మనం ఇప్పుడు. ఆ ఇంజెక్షన్ ద్వారా క్లాట్ కరిగించేసి మనిషిని నార్మల్ చేసే అవకాశం ఉంది. కాకపోతే మీరు ఐదు గంటలకు వచ్చి నాకు ఇంజెక్షన్ ఇవ్వండి అంటే ఉపయోగం ఉండదు. మీరు తొందరగా రావాలి, గుర్తించాలి, వెంటనే రావాలి. ఇది ఒక సందేశం. అసలు ఇవన్నీ లేకుండా దాన్ని ప్రివెంట్ చేయడం అన్నిటి- అన్నిటికంటే మంచిది. రిస్క్ ఫ్యాక్టర్స్ చెక్ చేసుకుని మీరు కంట్రోల్ చేసుకుంటే జబ్బే రాకుండా ఉంటుంది. ఒకవేళ జబ్బు వస్తే వెంటనే గుర్తించి వైద్యం తీసుకుంటే నార్మల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ద్వారా ఈ సందేశాన్ని మీరు అందరికీ, ప్రజలకి తెలియజేయండి. ఈ రోజు మన డిఎంహెచ్ఓ మేడం గారు ఇవాళ మనకి ఆ, ఈ సహకారం అందించారు along with Red Cross Society. వారికి నా ధన్యవాదాలు.
నమస్కారము. నేను డాక్టర్ సుజాత, డిఎంఅండ్హెచ్ఓ, నెల్లూరు. ఈ రోజు Indian Red Cross Society, Indian Stroke Association వారి ఆధ్వర్యంలో ఈ రోజు చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ అనే క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మేడం ఇందాకంతా విపులీకరించినారు. మన ప్రతి ఆ, మన పిహెచ్సిలోను, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో కూడా ఈ బీపీ మాత్రలు ఉచితంగా లభిస్తున్నాయి. ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని అవగాహన తెలుసుకొని, అందరూ కూడా బీపీ రెగ్యులర్ గా చెక్ చేసుకొని ఉచితంగా మందులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
IIT దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional Mathematics Olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.